ఎప్పుడైనా ఇన్ఫోసిస్, టీసీఎస్, యాక్సెంచర్ ఇలాంటి IT companies profits ఎలా జనరేట్ చేస్తాయని ఆలోచించారా? సింపుల్గా చెప్పాలంటే ఇవి మార్కెట్ ప్లేస్ అనే మోడల్ మీద వర్క్ చేస్తాయి. మార్కెట్ ప్లేస్ అంటే ఏం లేదండి, సంత. బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఆన్లైన్ సంత అమెజాన్. అక్కడ అమ్మే వాళ్ళు ఉంటారు, కొనేవాళ్ళు ఉంటారు. అమెజాన్కి సొంత ప్రోడక్ట్ ఏం లేకపోయినా అమ్మే వాళ్ళని కొనే వాళ్ళని కలిపినందుకు అది ఒక కమిషన్ ఛార్జ్ చేస్తుంది. అలాగే మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలనుకున్నారనుకోండి, ఒక బ్రోకర్ని పట్టుకుంటారు. ఎందుకు? ఆ బ్రోకర్ దగ్గర అమ్మే వాళ్ళు ఉంటారు, కొనేవాళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరిని కలిపినందుకు డీల్ పక్కా అయినాక అతని తర్వాత కమిషన్ తీసుకుంటాడు. సింపుల్గా చెప్పాలంటే మధ్యవర్తి బిజినెస్లో అమ్మే వాళ్ళ నెట్వర్క్, కొనే వాళ్ళ నెట్వర్క్ ఉంటే మధ్యలో కమిషన్ మిగులుతుంది. ఇప్పుడు ఇండియన్ IT companies దగ్గర కూడా యూఎస్, యూకే, ఆస్ట్రేలియా ఇలాంటి వాళ్ళు చాలామంది బిజినెసెస్ ఆన్లైన్లో రన్ చేస్తూ ఉంటారు. ఇంటర్నెట్లో వాళ్ళ అప్లికేషన్స్ మెయింటైన్ చేయడానికి, ఇంప్రూవ్ చేయడానికి IT professionals కావాలి. అందుకని ఇండియా నుంచి IT ప్రొఫెషనల్స్ని వాళ్ళకి లీజుకి ఇస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక IT సంత. సబ్స్క్రైబ్.